సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి రాష్ట్ర జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి వైష్ణవి అనే వైద్య విద్యార్థిని విరాళం అందించారు. ఏలూరు జిల్లా ముదనేపల్లికి చెందిన అంబుల వైష్ణవి శనివారం ఉండవల్లి నివాసంలో సీఎం చంద్రబాబు నాయుడిని శనివారం కలిసి అమరావతి నిర్మాణానికి ఇరవై ఐదు లక్షలు, పోలవరం ప్రాజెక్టుకు లక్ష చొప్పున విరాళం ఇచ్చారు. రాజధానిని నిర్మిద్దాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామనే ఆలోచనతో తమకున్న మూడు ఎకరాల భూమిలో ఎకరా అమ్మగా వచ్చిన ఇరవై ఐదు లక్షలను రాజధానికి, తన బంగారం గాజులు అమ్మగా వచ్చిన లక్షను పోలవరానికి విరాళంగా అందించినట్లు వైష్ణవి తెలిపారు. అమరావతి కోసం పొలం అమ్మి మరీ విరాళం ఇచ్చిన వైష్ణవికి చంద్రబాబు నాయుడు అభినందనలు తెలిపారు. వైష్ణవిని సీఎం శాలువా కప్పి సత్కరించారు. ప్రస్తుతం విద్యార్థిగానే ఉన్న వైష్ణవి తండ్రి సహకారంతో రాజధాని కోసం, పోలవరం కోసం విరాళం ఇవ్వడం ఎంతో గొప్ప విషయమన్నారు. నేటి యువతకు వైష్ణవి స్ఫూర్తి అని కొనియాడారు. వైష్ణవితో పాటు ఆమె తండ్రి అంబుల మనోజ్ను సీఎం చంద్రబాబు అభినందించారు. వైష్ణవిని సీఎం అమరావతికి బ్రాండ్ అంబాసిడర్గా నియమిస్తున్నట్లు ప్రకటించారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చి అమరావతిని రాజధానిగా ప్రకటించారు. రాజధాని నిర్మాణంలో భాగస్వాములు కావాలన్న సంకల్పంతో రెండు వేల పద్నాలుగులో టీడీపీ అమరావతికి విరాళాలు అందించారు. చంద్రబాబు పిలుపుతో ప్రజలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు స్వచ్ఛందంగా విరాళాలు ఇచ్చారు. దేశ విదేశాలలో ఉన్న తెలుగువారు భారీగా విరాళాలు ఇచ్చారు. దానికోసం అప్పట్లో టీడీపీ ప్రభుత్వం my brick my Amaravati అనే ఖాతాను తెరిచింది. చిన్నారులు మొదలు ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల ఉద్యోగులు, పారిశ్రామికవేత్తలు, ప్రవాసాంధ్రులు చాలా మంది ఉడతా భక్తిగా రాజధాని నిర్మాణం కోసం విరాళాలు అందజేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.